మిమ్మల్ని కూడా మీరు వారిని చూసినట్టయితే, వారు మిమ్మల్ని చూసినట్టయితే ఎంత ఆనందించేవారు అని చాలాసేపు మాట్లాడి ఆ అక్కడి నుంచి ఆ వారి దగ్గర నుంచి సెలవు తీసుకొని కంచికి వెళ్ళి తర్వాత రామానుజుల వారిని దర్శించి మరల వచ్చి లక్ష్మణాచార్యుల వారి దగ్గర అనుమతి తీసుకుని తాతగారు తిరిగి వచ్చారు. అది ఎప్పుడు అంటే అమ్మమ్మ గారికి మొదటి సంతానం జన్మించినప్పుడు ఆమెకు అనారోగ్యం అయితే ఆ చేతికి ఉన్నటువంటి బంగారు మురుగులు కంచి వరదరాజ స్వామి వారికి మొక్కుకున్నారు. అది సంగ్రహంగా. ఇక గోపికా విలాసంలో వెంకటదాస స్వామి వారు రాశారు. ప్రీతిన్ వేదాల కులోద్భూతుండు కౌండిన్యస గోత్రు పుణ్య చరిత్రున్ సీతారామాచార్యుని చేతస్తున సన్నుతింతు చిరకాలంబున్ సంజయునకు మున్ను సత్యవతీ సూనుడెలమితోడగాననిచ్చి ప్రోచు ప్రోచుపాటి భాష్యకార మతము తెలిపిన సముద్రాల లక్ష్మణాచార్యుల హినుతింతు. మంత్రోపదేశం చేసిన గురువు గారు జగత్తులో అనేక మంది కావ్యములు రాశారు, అనేక రకములైనటువంటి గద్యలు రాశారు. తాతగారి గద్యతో సమానమైనటువంటిది చాలా అరుదు అని పెద్దలు ముందు నేను సవినయంగా చెప్పగలుగుతున్నాను. ఇది ఉభయ కవిమిత్ర కొమ్మనామాత్య పుత్ర బుధారాధన విరాజిత తిక్కన సోమయాజి ప్రణీతము మహాభారతము. రెండు వాక్యాలు. మంత్రోపదేశం చేసిన గురువు, రహస్యములు చెప్పినటువంటి గురువు, తన యొక్క ఆ ఈ కవిత్వం పుట్టడానికి తాతగారికి ఎప్పుడూ కూడా రామచంద్ర స్వామి వారే అత్యధికమైనటువంటి ఆరాధ్య దైవం. కానీ సంతానం వృద్ధి చెందడానికి, వంశాభివృద్ధికై సంతాన వేణుగోపాల స్వామి వారు దొరికారు వారికి, అందుచేత ప్రతిష్ఠించారు. అలా చెప్పుకొని తన విషయము ఎంత విశాలమైనటువంటి ఆ గద్య రాశారు చూడండి. ఇక విష్ణుదాస స్వామి వారు కావ్యకళలో ఆచార్య అభివందన వర సముద్రాల వంశ సంభవుని లక్ష్మణార్యుని గుదిమెళ్ళ గోత్రు శ్రీ అంతర్వేది నారసింహ నాత్మదలతు అందలతు అంజలి ఘటించి భక్తితో అనవరతము పుత్ర నిర్విశేషంబుగా పూచిపట్టి తర్క వేదాంత విద్యలు దాత్తరీతి చెప్పి కరుణారసంబుపై గుప్పినట్టి పరమ గురుదేవులి మహాభవ్యయుతులు. వెంకటదాస స్వామి వారు అలా చెప్పారు, విష్ణుదాస స్వామి వారు ఇలా చెప్పారు. కనుక అలా చెప్పబడినటువంటి వంశమునకు చెందినటువంటి పూజ్యులిద్దరూ కూడా ఇవాళ మన ముందు ఉన్నారు అంటే మన యొక్క అదృష్టము, మన భాగ్యము. బావగారు చెప్పినట్టుగా ఎప్పటి నుంచో ఉన్నది. ప్రతి సంవత్సరం ఇది డెబ్బై ఏడవ బ్రహ్మోత్సవము. కానీ ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క విశిష్టమైనటువంటి చర్య జరుగుతూ ఉన్నది. ఇరవైలో బావగారికి గీతాయజ్ఞం చేయాలి అని సంకల్పించినప్పటికీ దైవ ప్రాతికూల్యం అన్నప్పుడు జరగలేదు. ఇలా మీ ఇద్దరు వచ్చినందుకు మాకు మహదానందంగా ఉన్నది. మా గురుదేవులు, మా పెద్దలు ఎలా గుర్తించారు, మీరు కూడా మా పైన అలాంటి గౌరవాన్ని ఉంచవలసిందిగా సౌకర్యంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
దయ, ప్రేమ, దయ.